గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు లైసెన్స్డ్ సర్వేయర్ ఏదైతే ఉన్నారో సో వాళ్ళకి సంబంధించినటువంటి డిస్టిక్ వైజ్గా ఎంతమంది లైసెన్స్డ్ సర్వేయర్ ఉన్నారు, సో ఏ ఏ కేటగిరీలో ఎంతమంది ఉన్నారు, సో టోటల్ ఎంతమంది దీనికి సంబంధించినటువంటి దరఖాస్తు చేసుకున్నారు. సో ఇక్కడ చూడవచ్చు సార్, మొత్తం కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ జిల్లాల వారీగా ఇక్కడ చూడండి. ఫస్ట్ డిస్టిక్ ఆదిలాబాద్లో ఆదిలాబాద్లో ఓసీ కేటగిరీలో పదహారు మంది select and B C seventy three seventy three members, S C కనుక చూసుకున్నట్లయితే fifty five members, S T one forty nine members. ఇక టోటల్ చూసుకున్నట్లయితే sir two ninety three members ఇక్కడ దీంట్లో దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక నిర్మల్లో కనుక చూసుకున్నట్లయితే ఓసీ అభ్యర్థులకు తొమ్మిది and B C one twenty five, S C fifty eight, S T twenty and total కనుక చూసుకున్నట్లయితే టూ వన్ టూ. ఇక మంచిర్యాల కనుక చూసుకున్నట్లయితే పద్నాలుగు ఓసీ ఏమో పద్నాలుగు, B C one seventy three, S C one one five, S T twenty nine. ఇక టోటల్ కనుక చూసుకున్నట్లయితే three thirty one. So Komaram Bheem ఆసిఫాబాద్లో కనుక చూసుకున్నట్లయితే ఆ ఓసీలో రెండు, బీసీలో అరవై ఆరు, సో ఎస్సీలో డెబ్బై ఎనిమిది, ఎస్టీలో నలభై నాలుగు, total one ninety one ninety. ఇక కరీంనగర్ డిస్టిక్ కనుక చూసుకున్నట్లయితే కరీంనగర్ డిస్టిక్లో టోటల్ మూడు వందల పది మంది అప్లై చేసుకుంటే దాంట్లో ఓసీ అభ్యర్థులకు పది, బీసీ రెండు వందలు, ఎస్సీ తొంభై మూడు, ఎస్టీ ఏడు మంది అప్లై చేసుకోవడం జరిగింది. సో ఇదే నెక్స్ట్ జగిత్యాల పన్నెండు బి ఓసీ అభ్యర్థులు, బీసీ అభ్యర్థులు వన్ ఎయిట్ ఎయిట్ నూట ఎనభై ఎనిమిది, ఎస్సీ అభ్యర్థులకు అరవై ఆరు, ఎస్టీ పదమూడు, టోటల్గా చూసుకున్నారు టూ సెవెంటీ నైన్. యాక్చువల్గా లైసెన్స్డ్ సర్వేయర్ విధానం అనేది ఏంటిదంటే ఏదైతే గ్రామంలో ఉన్నటువంటి భూములను సో ఖచ్చితంగా చాలా పారదర్శకంగా ఖచ్చితత్వంగా భూములను కొలిచి ఆయా పట్టభద్రుని యొక్క భూమిని తేల్చి భూభారతి రికార్డులో ఎక్కిస్తారండి. ఈ యొక్క రైతు ఉన్నారు, ఆ రైతు తన భూమి ఎంత ఉన్నది అనేసి లెక్కించడానికి లైసెన్స్ సర్వేయర్లు ఉపయోగించారు. సో రీసెంట్గానే మనకు డిప్లొమా అండ్ ఇంటర్ బేసిక్ మీదగా సో తీసుకోవడం జరిగింది. దాదాపుగా ఇక్కడ చూడొచ్చు సార్, మొత్తము తొమ్మిది వేల ఒక వంద దాకా రావడం జరిగింది. సో మొత్తానికి అయితే భూభారతి చట్టం ఏదైతే ఉన్నదో సో దీనికి సంబంధించినటువంటి సో చాలా పకడ్బందీగా నిర్వహించాలనేసి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వము చాలా ఒక పారదర్శకంగా ఈ యొక్క భూముల విషయంలో ఎలాంటి గొడవలు రాకుండా ఉండాలన్న ఉద్దేశంతో దీన్ని నిర్వహించడం జరుగుతుంది. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ఉన్నప్పుడు దీనికి సంబంధించినటువంటి కొంతమంది చాలా గొడవలు జరిగినాయి, కొంతమంది కొట్లాటలు జరిగినాయి, కొంతమంది పాస్బుక్లు వేరే పేర్ల మీద రాసుకున్నారనేసి చెప్పడంతో వేరే వేరే సవాళ్ళను ఎదుర్కోవాల్సి వచ్చింది, మండలాల చుట్టూ తిరగాల్సి వచ్చింది. కానీ ఇప్పటి ప్రభుత్వం ఏం చేసింది అంటే సార్, నేరుగా గ్రామానికి వచ్చి ఆయా భూములను సర్వే చేస్తుంది. దీనికి సంబంధించినటువంటి కొత్త పోస్టులను కూడా సృష్టించడం జరిగింది. దీనిని జీపీఓ అంటారు. గ్రామ పరిపాలనా ఆఫీసర్లుగా నిర్మించారు. దీనిని రెవెన్యూ డిపార్ట్మెంట్ను ఇంకా పటిష్టంగా నిర్వహించాలన్న ఉద్దేశంతో జీపీఓలను నిర్వహించారు. ఈ జీపీఓ పోస్టులను దాదాపుగా పాత విఆర్ విఆర్ఏలే దరఖాస్తు చేసుకున్నారు. దాదాపుగా ఆరు వేల దాకా మంది, మొత్తం పదివేలు దాకా ఉంటే ఆరు వేల మంది దాకా వీళ్ళే ఉన్నారు పాత విఆర్ఓలు. మిగతా నాలుగు వేలు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నిర్వహిస్తారు. మరి ఈ పాత విఆర్ఓలు మరి ఎగ్జామ్ ఎప్పుడు నిర్వహిస్తారంటే ఇరవై ఐదో తారీఖున ఈ ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది, స్క్రీనింగ్ టెస్ట్. ఇక్కడ చూడొచ్చు సార్, నెక్స్ట్ ఇక్కడ వేరే వేరే డిస్టిక్లు కూడా వేకెన్సీస్ ఇవ్వడం జరిగింది. ఖమ్మం ఓసీలో ఇరవై ఆరు, బీసీ రెండు వందల ముప్పై రెండు, ఎస్సీ కేటగిరీలో వన్ ఎయిటీ టూ, ఎస్టీ కేటగిరీలో టూ not seven. So టోటల్గా చూస్తున్నట్లయితే six forty seven. And Bhadradri Kothagudem కనుక చూస్తున్నట్లయితే ఓసీలో ఐదు మెంబర్స్, బీసీలో సిక్స్టీ నైన్ మెంబర్స్, ఎస్సీ కేటగిరీలో సెవెంటీ త్రీ, ఎస్టీ కేటగిరీలో two nine two seventy nine. ఇక నెక్స్ట్ టోటల్ కనుక చూస్తున్నట్లయితే ఫోర్ ట్వంటీ సిక్స్. నిజామాబాద్లో కనుక చూసుకున్నట్లయితే టోటల్ త్రీ ఫార్టీ. ఓసీ అభ్యర్థులు అప్లై చేసుకున్నది పద్నాలుగు, బీసీ అభ్యర్థులు నూట అరవై, ఎస్సీ అభ్యర్థులు one one four and S T అభ్యర్థులు ఫిఫ్టీ టూ. మొత్తానికైతే ఇట్లా అప్లై చేసుకోవడం జరిగింది డిస్టిక్ వైజ్గా. మీరు ఏ డిస్టిక్ ఉన్నారో ఆ డిస్టిక్ ఒకసారి చూసుకోండి my dear friends. ఇదే మనకు ఈరోజు లైసెన్స్డ్ సర్వేయర్ సంబంధించినటువంటి అప్లికేషన్స్ రిసీవ్డ్ చేసుకున్నటువంటి డిస్టిక్ వైజ్ సంబంధించినటువంటి వేకెన్సీ అండి. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you and all.